జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన ప్రచారం ఇంకొక రెండు గంటలలో తెరపడనుంది. ఈ వీడియో చేస్తున్న టయానికి కరెక్ట్గా టైం మూడు గంటలు అవుతుంది. ఇంకా రెండు గంటలు మాత్రమే మిగిలి ఉంది. ఆ తర్వాత ప్రచారం చేసేదానికి ఎన్నికల సంఘం నియమావళి ప్రకారం అవకాశం లేదు. అయినప్పటికీ లోపల చేసేటువంటి అనేక రకాలైనటువంటి ప్రలోభాలు పోలింగ్ ప్రారంభమయ్యే వరకు కూడా, పోలింగ్ ముగిసే వరకు కూడా ఎవరి శాయశక్తుల వాళ్ళ ప్రయత్నాలు చేస్తారు. దాంట్లో భాగంగా బాటంగా రహస్యంగా అందరికి తెలిసిన విధంగానే డబ్బులు పంచడం, కొన్ని రకాలైనటువంటివి సమకూర్చడం, ఇదంతా బయటికి పోల్ మేనేజ్మెంట్ అనేటువంటి ఒక పదాన్ని ఉపయోగించడం రకరకాలు జరుగుతాయి. సరే చూద్దాం ఏం జరిగేది. ఇవన్నీ ఇలా ఉంటే ఒక ఆసక్తికరమైనటువంటి అంశం రాత్రి నుంచి బయటకు వచ్చింది. అది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రాలేదు, హైదరాబాదులో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ ద్వారా బయటకు వచ్చింది. ఏంటంటే ఆ విషయం అని కనుక్కుంటే, ఆంధ్రప్రదేశ్లో మంగళగిరి తెలుగుదేశం కేంద్ర కార్యాలయం నుంచి జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి వ్యక్తులకు ఫోన్ కాల్స్ వెళ్తున్నాయి. ఆ ఫోన్ కాల్స్ కూడా కొందరికి ఓటర్లకైతే, ఇంకా కొందరికి ముఖ్యమైనటువంటి వ్యక్తులకు, కొన్ని సంఘాలకు కూడా ఫోన్ కాల్స్ వెళుతున్నాయి. ఆ ఫోన్ కాల్స్ వాళ్ళు చెప్తున్నటువంటిది ఏంది? ఇది తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీలో ఇంకొక కీలకమైన వ్యక్తిగా చెప్తున్నటువంటి మాటగా మేము చెప్తున్నాం. మీరు ఖచ్చితంగా అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడమే కాదు, వేసే విధంగా మీరు సహకరించండి. మన వాళ్ళందరికీ కూడా ఇదే మాట చెప్పండి. మేము అందరికీ ఫోన్ కాల్స్ చేసేటువంటి అవకాశం ఉండదు. సాధ్యమైనంత మేర మనకు సంబంధించినటువంటి వాళ్ళు, ఒకప్పుడు మన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే కొంత ప్రభావితం చేయగలుగుతారో వాళ్ళందరినీ కూడా ఈ రెండు రోజుల్లోపు పూర్తి స్థాయిలో మీరు అనుసంధానం చేసుకొని ఎలక్షన్ యొక్క ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ఆ మూడునే మార్చేయాలి అనే విధంగా ఫోన్ కాల్స్ వస్తున్నాయంట. అంటే ఇక్కడ ఎందుకు ఎన్నికల మూడును మార్చాలి అనేటువంటి మాట ఉపయోగించినారంటే మనకు అర్థమైంది ఏంది? ఈ మధ్య కాలంలో సరే సర్వేలు ఎలా ఉన్నా అంతో ఇంతో తెలుగులో నమ్మదగ్గింది, కొంచెం దగ్గరగా ఉన్నటువంటిది కేకే సర్వే. ఆ సర్వే ప్రకారం బీఆర్ఎస్ పార్టీ దాదాపుగా పది పర్సెంట్ పైన ఓట్ల తేడాతో గెలవబోతుంది అనేటువంటిది ఆయన ప్రకటించడం జరిగింది. సరే చూద్దాం, అది కేవలం ముందస్తు అంచనా మాత్రమే, అతని నమ్మకం. గెలుచురా లేదనేది ఫలితాలు వచ్చినప్పుడు మాత్రమే మనం కరెక్ట్గా చెప్పగలుగుతాం.
ఎందుకో ఎక్కడో తేడా కొట్టినట్టుంది. ఈ మధ్యకాలంలో ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ గెలుపుపై నమ్మకంతో కాకుండా అనుమానముతో ఓటర్లను ప్రలోభ పెడుతూ బెదిరిస్తూ వచ్చినటువంటి మాటలు చూసినప్పుడు ఖచ్చితంగా మంగళగిరి నుంచి ఫోన్ కాల్స్ వచ్చింది నిజమే అని కూడా మనం నమ్మచ్చు. అదిగాక ఈ మధ్యకాలంలో కొందరు సాక్షాత్తు తెలుగుదేశం అభిమానులే మెడలో తెలుగుదేశం కండవాలు వేసుకొని కాంగ్రెస్ ద్వారా ప్రచారం చేయడమే కాకుండా హైదరాబాద్ పరిధిలో పనిచేస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ దగ్గరికి కూడా వచ్చి కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వచ్చినాయి లేండి, మాట్లాడుతున్నారు. మాకు కూడా ఫోన్ కాల్స్ వచ్చినాయి, మా పార్టీ ఎట్ట చెప్తే అట్ట నడుచుకుంటాం, మాకు కూటమి ముఖ్యం కాదు అంటే కూటమి గురించి ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చిందంటే అక్కడ చాలామంది అడిగినారు, ఇక్కడ బీజేపీ పోటీ చేస్తుంది కదా, మీరు కూటమి ధర్మం ప్రకారము కేంద్ర స్థాయిలో ఎన్డీఏలో భాగస్వామ్యులుగా ఉన్నారు కదా అంటే మాకు అలాంటిదేం లేదు, తటస్థంగా ఉండమన్నారు. కానీ చివరి ఈరోజు అంటే ఈ రెండు రోజుల్లో మాకు పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి, రేవంత్ రెడ్డి ఉన్నటువంటి పార్టీకి సహకరించండి అని వచ్చినట్టు ఆమె కూడా చెప్పింది. సరే, ఇవన్నీ చూసిన తర్వాత మనం కూడా ధృవీకరించవచ్చు, ఖచ్చితంగా మంగళగిరి నుంచి ఫోన్లు అయితే వచ్చి ఉంటాయి. ఫోన్లు రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ ఓడిపోతే ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడి నుంచి అయితే ఫోన్ కాల్స్ వచ్చినాయో ఆ ప్రాంతంలో ఉన్న వ్యక్తులకు సంబంధించిన ఆస్తులన్నీ ఉన్నాయి. ఇప్పుడు హైడ్రా పేరుతోనో ఇంకో పేరుతోనో ఇంకో పేరుతోనో పడనటువంటి వ్యక్తుల మీద రేవంత్ రెడ్డి ఏ విధంగా దాడి చేస్తుంటో చూస్తున్నాం. రేపు బహుశా ఓడిపోతే ఇబ్బంది అయితేమో, రేవంత్ రెడ్డి మళ్ళీ కక్ష కట్టినా కట్టచ్చు, మనమే ఓట్లు వేయలేదనుకోవచ్చు. కాబట్టి ఆ తలనొప్పి ఎందుకు? అదేకాక మన నుంచి వెళ్ళినటువంటి వ్యక్తే కదా, మన ఫ్యాక్టరీలో ఉత్పత్తే కదా ఈ రేవంత్ రెడ్డి, కాబట్టి సహకరిద్దాం అనేటువంటిది ముందు నుంచి ఉంది. కాకపోతే కొంచెం తటస్థంగా ఉందామని ప్రయత్నం చేసిండ్రు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు కొంచెం తేడాగా ఉండడంతో కొద్దిగా అలర్ట్ అయ్యి ఈ విధంగా ఫోన్ కాల్స్ వస్తున్నట్టు మనం కూడా నిర్ధారించుకోవచ్చు అంతో ఇంతో. సరే, చాలామంది అనొచ్చు అది వాళ్ళ ఇష్టం కాదని, వాళ్ళ ఇష్టమే, మనం ఏమనట్లేదు. అటప్పుడు డైరెక్ట్గా వచ్చి ప్రచారం చేయమని ఎవరు వద్దంటున్నారు? రోజు లోకేష్ గారు ఏదో బీహార్ పోయినట్టు వార్తలు వచ్చినాయి, ఏది ఎన్డీఏ తరఫున ప్రచారం చేయడానికి. అదేదో ఇక్కడికి వచ్చింది బాగుండు కదా, రేవంత్ రెడ్డి పక్కన నిలబడి ప్రచారం చేస్తే ఈ కన్ఫ్యూజన్ లేకుండా ఉన్నటువంటి ఓటర్లు డైరెక్ట్గా తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు, వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులు అందరూ కూడా ఓట్లు వేస్తారు కదా. అంటే రాజకీయాలు ఇది సాధ్యం కాదులే. సరే, అయినా వాళ్ళకు ఉన్నటువంటి అరుదైనటువంటి ఆలోచన, అరుదైనటువంటి లక్షణం వాళ్ళకు. ఇంకా చాలామంది కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అంటున్నటువంటిది, మనం వింటున్నటువంటిది ఏంది, జనరల్గా మాగంటి గోపీనాథ్ గారు వరుసగా మూడు సార్లు గెలిచిండ్రు, ఒక పార్టీ తెలుగుదేశం తరఫున, రెండు సార్లు బీఆర్ఎస్ తరఫున, అంటే ఒక పార్టీ టీఆర్ఎస్ ఇంకో పార్టీ బీఆర్ఎస్ తరఫున.
ఆయనకు సామాజిక వర్గ పరంగా అంతో ఇంతో పార్టీ పరంగా కొంత చేసింది కాబట్టి ఈడ సామాజిక వర్గాలకు అతీతంగా మాగంటి గోపీనాథ్ గారు సతీమణికి అండగా నిలబడినారు అనేటువంటి వార్తలు బయటకు వచ్చినాయి. ఆ వార్తలు బయటకు వచ్చిన తర్వాతనే ఈ ఫోన్ కాల్స్ వ్యవహారం అంతా వస్తుంది. ఫోన్ కాల్స్ వస్తున్న వైపు నుంచి ఆలోచించింది ఏంది, మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో మనం ఏ నిర్ణయం తీసుకోకపోయినా మన ఆలోచనలకు మన అభిప్రాయాలకు అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి ఓటర్లు వేసినారు, తద్వారా కాంగ్రెస్కు మేలు చేకూరింది. ఇప్పుడు కూడా అలా జరుగుతుందనే ఆలోచనలు ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో సరే ఆడబిడ్డ భర్త లేడు అనేటువంటి ఉద్దేశంతో కొంత ఈసారి సామాజిక వర్గాలు కానీ కొన్ని ఆ జూబ్లీహిల్స్ పరిధిలో ఉన్న ఓటర్లు భిన్నంగా ఆలోచిస్తున్నారు. దాని మూలంగా ఈ ఫోన్ కాల్స్ వరకు వెళ్ళినట్టు మనకు సమాచారం అందుతుంది. అయినా చూద్దాం ఏముంది, ఎల్లుండి పోలింగు, ఆ తర్వాత రెండు రోజులకు ఫలితాలు, ఫలితాలు వచ్చినప్పుడు ఏ ఫలితాలు ఎలా ఉంటాయో, సరే ఏ ఫలితాలు ఎట్టున్నా మనకైతే ఒరిగేది ఏం లేదు. కానీ అంటే ఒకటి జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా దాని గురించి మాట్లాడాలి కాబట్టి, విషయం తెలియజేయాలి కాబట్టి దానిలో భాగంగా చేస్తున్న ప్రయత్నమే తప్పక మనమేదో అభూత కల్పనలు జోడించి వీడియో చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు మంగళగిరి నుంచి ఫోన్ కాల్స్ కాదు, డైరెక్ట్గా వచ్చి వాళ్ళే అక్కడ ప్రచారం చేయని మనకు వచ్చే నష్టం ఏముంది? రైట్.